నకిలీ మద్యం కేసులో నిందితులను ఎక్సైజ్ శాఖ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. దీంతో ఆరుగురు నిందితులను ఐదు రోజుల పాటు ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే నిందితులను విజయవాడ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. కాగా జనార్దన్ రావుతో సంబంధాలు, లావాదేవీలపై ఆరా తీయనున్నారు. నకిలీ మద్యం కేసులో నిందితులను ఎక్సైజ్ శాఖ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. దీంతో ఆరుగురు నిందితులను ఐదు రోజుల పాటు ప్రశ్నించనున్నట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగా నిందితులను విజయవాడ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. కాగా జనార్దన్ రావుతో సంబంధాలు, లావాదేవీలపై ఆరా తీయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా A P input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో తెగలొస్తున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించి నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఆ కస్టడీకి తీసుకున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు. ఆరుగురు నిందితులను ఐదు రోజుల పాటు ఎక్సైజ్ అధికారులు ప్రశ్నించబోతూ ఉన్నారు. వీళ్ళని విజయవాడలోని ఎక్సైజ్ కార్యాలయానికి ఈ రోజు తరలించారు. జనార్దన్ రావుతో ఈ నిందితులకు ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, ముఖ్యంగా ఈ నకిలీ మద్యానికి సంబంధించి ఎక్కడ బీజాలు పడ్డాయి, నకిలీ మద్యం కుంభకోణానికి సంబంధించి వీళ్ళు ఎవరెవరు ఎలాంటి పాత్ర పోషించారు, మొత్తంగా దీనికి సంబంధించినటువంటి యాక్టివిటీ అంతా ఏ విధంగా జరిగిందనే దాని మీద ఇప్పుడు అధికారులు ఫోకస్ పెట్టారు. ఒక పక్క నకిలీ మద్యం కేసులో జ్యోతి నరేష్ కూడా అరెస్ట్ అయ్యారు. జ్యోతి సోదరులు కూడా ఈ నకిలీ మద్యంలో కీలకంగా వ్యవహరించారు అనేది అధికారుల దగ్గర ఉన్నటువంటి సమాచారం. నకిలీ మద్యానికి సంబంధించి ఇప్పటికే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇరు పార్టీల నాయకులు కూడా ఒక పక్క ఆ కూటమి పార్టీల నాయకులు, మరో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకరి మీద ఒకరు పెద్ద ఎత్తున ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో నకిలీ మద్యానికి బీజాలు పడ్డాయంటూ ఇటు తెలుగుదేశం కూటమి పార్టీల నాయకులు మాట్లాడుతుంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి ఈ ప్రభుత్వంలో జరిగిందంటూ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మొత్తంగా ఈ నిందితులు కూడా ఇటు ముఖ్యంగా కూటమి పార్టీలోని కూటమి పార్టీలతో సంబంధాలు ఉన్నాయి. అదే విధంగా ఇటు పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉన్న నాయకులు కూడా ఈ నకిలీ మద్యం కుంభకోణంలో వాళ్ళ పేర్లు వినపడుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటనే దాని మీద ఇప్పుడు పూర్తి స్థాయిలో సిట్ అధికారులు కూడా వీళ్ళని కస్టడీకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. దీంట్లో మరిన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Thanks for the updates Narendra.